కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి మండిపడ్డారు. తెలంగాణలో దండుపాళ్యం ముఠా పాలన సాగుతోందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు దోచుకోవటం దాచుకోవటం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. వారం రోజుల్లో గానుగుపహాడ్, చిట్టకోడూరు బ్రిడ్జి పనులు ప్రారంభించకపోతే ఆందోళన ఉధృతం చేస్తామన్నారు. వేలాది మందితో కలెక్టరేట్ను ముట్టడిస్తామన్నారు పల్లా రాజేశ్వర్రెడ్డి.
అక్రమ కేసులను ప్రశ్నిస్తే గానుగపాడు బ్రిడ్జి పనులు చేయమని చెప్పేసి గాడిదకిస్తే 8 సార్లు ఇచ్చిన రిప్రజెంటేషన్. వాళ్ళ కంచెల డబ్బులు రేవంత్ రెడ్డితో సహా మంత్రులు కూడా గుంజుకుంటారు. ఒకవైపున ఖజానాకు వచ్చేది కొంతమంది మంత్రులు దోసుకుంటుంటే ఖజానాకు రాని దాన్ని ముఖ్యమంత్రి నాయకత్వంలో మిగతా దండుపాలెం ముఠాలాగా తయారైన ఇలా ఇక్కడున్న మంత్రులు. సిగ్గుచేటు. ఖజానాకు వచ్చిన పైసల్ని వారం వారం లెక్కగట్టి మొత్తం కూడా వాళ్ళు చేసిన పనులకు తీసుకుంటున్నారు, చెయ్యని పనులకు ఆరీ పేరు మీద తీసుకుంటున్నారు, కొత్తగా వచ్చే పనులకు కూడా అడ్వాన్స్ తీసుకుంటున్నారు. మరి మా గానుగపాడు బ్రిడ్జ్ చేసిన పనికి పైసలు ఇవ్వడానికి ఏం రోగం అని అడుగుతున్నాం. దున్నపోతు మీద వర్షం పడ్డట్టున్నది వీళ్ళ సంగతి. ఒక గాడిదకు అంటిస్తే ఇవాళ అరెస్ట్ చేస్తారా? మరి ఇటువంటి ఎన్ని చేసినా తెలంగాణ ఉద్యమంలో ఈ పోలీసులకు తెలీదా? ఈ పోలీసులు కానీ మిగతా అధికారులను కానీ ఖచ్చితంగా మేము ఇలా హెచ్చరిస్తున్నాం. ప్రభుభక్తి చాటడం కాదు, ప్రజల పైసలతో మీ జీతాలు వస్తున్నాయి. ఆ జీతాలు సరిపోకుండా ఇంకా మామూలుగా అలవాటు పడ్డారు. ఇవాళ పారిశ్రామిక